జనరేషను ఏదైనా కూడా యాక్టింగు మన మన దాంట్లో స్కిల్స్ ఉంటే డెఫినెట్గా మనం ఎదుగుతాం. అదే నాకు తెలుసు. నేను మా అన్నతో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా. అండ్ తర్వాత మేము ఇద్దరం కలిసి హీరోలుగా చేసాం. అండ్ వాళ్ళ అమ్మగారు డైరెక్షన్లో చేశా. ఆ సినిమాలో చూసి నాకు అవకాశం వచ్చింది సీతాకోక చిలుక. దానికి ముందు ఆలీ ఎవరో తెలియదు. సీతాకోక చిలుక తర్వాత ఆలీ అంటే ఎవరో తెలిసింది. ఫస్ట్ ఆ సినిమాలో హీరోగా చేయాల్సింది ఈయనే. ఈయన కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఆ ప్లేస్లో మన కార్తిక్ గారు వచ్చారు. అంటే పాత హీరో కార్తిక్ గారు, ఇప్పుడున్న కార్తిక్ గారు కాదు, సీతాకోకచిలుక హీరో కార్తిక్ గారు. సో అట్టగా తెలియకుండా దాదాపు వెయ్యి పైన సినిమాలు యాక్ట్ చేశానంటే అది మీ ఆశీర్వాదం అది. అండ్ అప్పుడు హీరోయిన్లు అద్భుతం. కాకపోతే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు కలరు. ఓకే, అప్పుడు ఏంటంటే ఫిలిము, ఇప్పుడేమో చిప్పు, చిన్న తీసి పెట్టేస్తారు. అదే చిప్పమ్మా, ఏం చెప్పినా మీరు ఇలా మీద అర్థం చేసుకునే అలాగే. ఓకే,
అన్- మిమ్మల్ని మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారా అమ్మాయిలు?
లేదమ్మా, నేను
మీ- మీరే ఇబ్బంది పెట్టారా?
నేను నేనైతే చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ తర్వాత ఒకటే అనుకున్నా, అంటే నా గోల్ ఏంటంటే నేనేదో ప్రేమలో పడాలి అని కాదు, నేను లైఫ్లో ఎదగాలి, ఎదిగిన తర్వాత నా కుటుంబాన్ని బాగా చూసుకుంటే చాలు అనుకున్నా. ఎందుకంటే మన లైఫ్లో అమ్మాయి వస్తుంది, అమ్మాయి లైఫ్లో అబ్బాయి వస్తాడు. కాకపోతే వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి అనేది, ఇగో ఫర్ ఎగ్జాంపుల్ పక్కనే ఉన్నాడు కిరణ్, అండ్ తను కూడా ఇబ్బందులు పడ్డాడు, నేను కూడా ఇబ్బందులు పడ్డా. కాకపోతే ఇప్పుడు చెప్పుకోవడం బాగోదు, ముగ్గురు పిల్లలు కదా, ఇంటికి వెళ్తే ఎక్కడో కొడతారు.
అన్న, ఎప్పుడన్నా లైఫ్‌లో ఆహ్, ఈ కెరియర్‌లోకొచ్చినప్పుడు.